ఈరోజు మనం మాచర్ల నియోజకవర్గం ఎల్దుర్తి కోట్ల వెంకటేశ్వర రెడ్డి గారితో ఉన్నాం, టీడీపీ అభిమాని. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ముందుగా ఈ పార్టీ ఇంత మెజార్టీతో గెలుస్తుందని అనుకున్నారు?
అంటే నేను బ్రహ్మారెడ్డి గారికి ఇన్ఛార్జిగా నియమించిన రోజునే విజయం తథ్యమని ఆ రోజే భావించా. ఎందుకంటే ఆయన ప్రజల అభిమానాన్ని చూరగొని ప్రజలలో నుంచి ఎన్నుకోబడ్డ నియోజకవర్గ ఇన్ఛార్జ్. అంతేగాని ఒక పార్టీ నాకు టికెట్ ఇవ్వు అని అడిగి తెచ్చుకున్న నాయకుడు కాదు ఆయన. ఆయన ప్రజల్లో నుంచి వచ్చిన నాయకుడు. అందుకనే ఆయన ఇన్ఛార్జినిగా నియమించబడిన రోజే విజయం తథ్యమని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది ఆ రోజే. కాకపోతే మెజార్టీ అనేది ఎంత వచ్చుద్ది అనేది లెక్కలు వేసుకుంటున్నారు ప్రజలు. నా ఆలోచన ఏంటంటే ఎలక్షను అయిపోయినంత వరకు కూడా ఎంతో కొంత మెజార్టీ వస్తుందని భావించాను. కానీ ఎలక్షన్ కౌ అయిపోయిన తర్వాత నా ఆలోచన ముప్పై వేలకు మాత్రం తగ్గదని ఆలోచన నాకుంది. ముప్పై వేల మూడు వందల మూడు ఓట్ల మెజార్టీతో గెలుస్తాడని నా ఆలోచన. ఆ ప్రకారమే వస్తాదని అనుకున్నా, వచ్చింది.
ఎందుకని అంత అంత టార్గెట్ అనుకున్నారు, అంత రావాలని, ముప్పై మూడు వేలు పైసలకు రావాలని?
పైచిలుకు రావాలని ఎందుకు వచ్చిందంటే నాకు ఏ కార్యక్రమం పెట్టినా కానీ తెలుగుదేశం పార్టీ ఆయన్ని అభిమానించే కార్యకర్తలు స్వతహాగా వాళ్ళ సొంత బైకులకు కానీ కార్లకు కానీ జీపులకు కానీ వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని ఎక్కడికంటే అక్కడికి విపరీతంగా వస్తున్నారు. ఆ సునామీని చూసి నాకు ముప్పై కొంతమంది అంటారు, చెప్పేవాళ్ళు నలభై వేలు వస్తుంది, యాభై వేలు వస్తాయి. కానీ నా ఆలోచన మాత్రం ముప్పై వేలకు మాత్రం తగ్గదని నా ఆలోచన ఉంది. ఇంతకుముందు గతంలో ఎప్పుడు కూడా మాచర్ల నియోజకవర్గంలో ముప్పై వేలు లోపే కానీ ముప్పై వేలు పైన ఇంతవరకు రాలేదు. కాబట్టి ఈయన సునామీ సృష్టిస్తాడు. మాచర్ల నియోజకవర్గ చరిత్రలో ముప్పై వేలు దాటి ఇంతవరకు రాలేదు కాబట్టి ఈయన ఖచ్చితంగా ముప్పై వేలు దాటుద్దనే నేను టీడీపీ పార్టీ తొమ్మిది అంకంటే అదృష్ట సంఖ్య, అందుకని ముప్పై వేల మూడు వందల మూడు అని నేను టార్గెట్ పెట్టుకున్నాను. దాని ప్రకారం రీచ్ అయింది.
సార్, టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత మీరు కొన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చారని, అంటే గెలిస్తే వస్తానని అనుకున్నారా?
అంటే గెలు గెలు గెలుస్తాడు అనే నమ్మకంతో నేను కౌంటింగ్ కాకముందే రెండు రోజుల ముందే వెళ్ళొచ్చా. నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, గెలుస్తాడనే కాన్ఫిడెన్స్ ఉంది.
ముప్పై ఏళ్ళ పైచిలకు మెజార్టీతో గెలుస్తాడని కాన్ఫిడెన్స్ ఉండబట్టే నేను కౌంటింగ్ జరగక ముందే మూడు రోజుల ముందే వెళ్ళొచ్చాను నేను తిరుపతి.
బ్రహ్మారెడ్డి గారి కుటుంబంతో మీకు ఎలాంటి సన్నిహితం సార్? వాళ్ళు ఎలాంటి వాళ్ళు? వాళ్ళ కుటుంబం ఎలాంటిది? ఎలాంటి భావజాలం కలిగిన వాళ్ళు?
నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంటికి మాకు బంధుత్వమే. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుంటాం. ఏదన్నా మా ఎమ్మెల్యే గారుగా ఉన్నప్పుడు దుర్గమ్మ గారు ఎమ్మెల్యే గారు కాకముందు కూడా నేను చిన్నప్పుడు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ చదువుకునేటప్పుడు కూడా వాళ్ళు ఇక్కడే ఉండేవాళ్ళు. అప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి నేను క్విజ్ పోటీలు ఇలా హై స్కూల్లో పెడుతుంటారు కదా, వాటికి సంబంధించి తెలియని పోయి అడిగేవాడిని.
పెడుతుంటారు.
అట్లా కూడా సలహాలు ఇచ్చారు అప్పుడు చిన్నప్పుడే నాకు. అట్లా చిన్నప్పటి నుంచి కూడా నాకు వాళ్ళ ఇంటికి వెళ్ళటం, ఏదన్నా ఇలాంటి ఏదన్నా ఉన్నా కానీ తెలుసుకోవటం అలాంటివి చేసేవాడిని. ఇంకా బ్రహ్మారెడ్డి గారు అయితే మామయ్య అవుతారు స్వతహాగా. ఇంకా ఆయన చిన్నప్పటి నుంచి ఆయన కూడా తెలుసు. ఇంకా రాజకీయంగా మన ఏంటంటే నాకు ఓటు వచ్చిన కాడి నుంచి నేను వా జూలకంటి అభిమానిగానే ఉంటా.
వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిది సార్? వాళ్ళ కుటుంబ వ్యక్తిత్వం ఎలాంటిది?
వాళ్ళ వ్యక్తిత్వం వచ్చేసి నాకు తెలిసినంత వరకు రూపాయి ఇచ్చేవాళ్ళే కానీ రూపాయి తీసుకుందామనే ఆలోచన ఉన్నోళ్ళు మాత్రం కాదు. ఎవరికైనా కానీ ఒక కీడు చేద్దామనే ఆలోచన వాళ్ళ మనసులో ఉండదు ఎప్పుడు కూడా. ఎప్పుడైనా కానీ వాళ్ళ ఇంటికి పోయి ఏదన్నా సహాయం అడిగితే లేదు అనే మాట వాళ్ళ దగ్గర నుంచి రాదు.
బ్రహ్మారెడ్డి గారు వచ్చారు, మార్పు జరిగిద్ది అంటారా?
బ్రహ్మారెడ్డి గారు వస్తే మార్పు జరుగుతుందనే ఉద్దేశంతో ప్రజలందరూ ఎన్నుకున్నారు అత్యధిక మెజార్టీతోటి. ముఖ్యంగా గ్రామాల్లో మంచినీటి సమస్య విపరీతంగా ఉంది. ఏ గ్రామం పోయినా కానీ మంచినీటి సమస్య, ముఖ్యంగా మా గ్రామంలోనే మంచినీటి సమస్య ఉంది. ఆయన చేయవలసిన పని ముఖ్యంగా మంచినీటి సమస్యని మాచర్ల నియోజకవర్గంలో లేకుండా చేయాలనే ఆయన వరికపూడిశెల ప్రాజెక్టుని ఎంపీ గారితో కలిసి చేయాలని కృతనిశ్చయంతో ఉన్నారు ఇద్దరు.
బ్రహ్మారెడ్డి గారి మీద అభిమానంతో అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చారు. వచ్చిన తర్వాత బ్రహ్మారెడ్డి గారిని కలిశారు?
అంటే కౌంటింగ్కి నేను వెళ్ళలేదు, నేను ఇంటి దగ్గరే ఉన్నా. వెళ్ళి కలుద్దామంటే ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇదంతా ఇబ్బందులుగా ఉన్నాయి. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆయన్ని మనం అందరం వెళ్ళి ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఇవన్నీ ఎందుకు, నాలుగు రోజుల తర్వాత ఇంటికి వచ్చినప్పుడు కలవచ్చులే అనే ఉద్దేశంతో ఇక్కడే ఉన్నా.
సార్, మా ఛానల్ తరపున ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
నా జీవితంలో నేను కోరిన కోరికల్లో బ్రహ్మారెడ్డి గారు నాకు మామగారు అవుతారు. నాకు ఇరవై సంవత్సరాల నుంచి రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి నా కల బ్రహ్మారెడ్డి గారిని అసెంబ్లీలో చూడాలి అనేది నా కల. అది ఈ రోజుకి సాకారమైంది. అదే నా ధ్యేయం, నా కల. ఇంకొకటి, ఇప్పుడు ఈయన ఇన్ఛార్జ్ ఇచ్చిన దగ్గర నుంచి కష్టపడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ తరఫున కష్టపడిన నాయకుల్లో కొందరిలో ముఖ్యుడు. అందువలన ఆయన్ని పార్టీ గుర్తించి మంత్రి పదవిని కూడా ఇస్తానని సూసాయిగా చెప్పటం జరిగింది. అయితే కష్టపడిన వ్యక్తులకు తెలుగుదేశం పార్టీలో పార్టీ గుర్తించి పదవులు ఇవ్వటం సహజం. కష్టపడిన వ్యక్తిని పార్టీ ఎప్పుడూ మర్చిపోదు. అందువలన బ్రహ్మారెడ్డి గారికి మంత్రి పదవి వస్తుందని ఖచ్చితంగా నమ్ముతున్నాం. ఆయనకి మంత్రి పదవి ఇవ్వటం వలన వెనుకబడిన పల్నాడులో వరకపూడి సెల ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన ఈ పల్నాడు ప్రజానీకం మంత్రి పదవి రావాలని బ్రహ్మారెడ్డి గారికి ఎంతో ఆశగా ఎదురు చూస్తుంది. రావాలని ప్రజల తరఫున కోరుకుంటాం.
ఓకే, ఇలాంటి అభిమానులు ఉండటం వల్ల ఆయన మంచి మెజారిటీతో గెలిచారు. అలాగే ఆయనకు మంత్రి పదవి రావాలని మా ఛానల్ తరపున మేము కూడా కోరుకుంటున్నాం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.